Welcome to Mega nine. నేను మీ జర్నలిస్ట్ అనిమ్ని. లిక్కర్ కేసుకు సంబంధించి ఏడుగురు ఎవరైతే నిందితులు ఉన్నారో ప్రధానంగా దీనికి సంబంధించి లిక్కర్ స్కామ్లో పాల్గొన్నారో వారందరూ కూడాను వచ్చే నెల మూడు అంటే జూన్ మూడో తేదీ వరకు కూడాను రిమాండ్ పొడిగిస్తూ ఏసీబీ కోర్టు కొద్దిసేపటి క్రితం ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఏడుగురిలో ఎవరున్నారంటే రాజ్ కసిరెడ్డితో పాటు సజ్జల శ్రీధర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, చాణక్య, దిలీప్తో పాటు భారతీయ సిమెంట్ డైరెక్టర్ గోవిందప్పలని జైలుకి తరలించారు విజయవాడ చెందిన పోలీసులు. అంటే మద్యం కుంభకోణానికి సంబంధించి ఏడుగురు ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఏ వన్ కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటు ధనుంజయ రెడ్డి ముప్పై ఒకటి, అలాగే కృష్ణమోహన్ రెడ్డి ముప్పై రెండవ నిందితుడు ఉన్నారు. అలాగే రాజు గోవిందప్ప ఆయన కూడా భారతీయ డైరెక్టర్లు పనిచేసిన నేపథ్యంలో ఆయన కూడాను దీనికి సంబంధించి మద్యం లావాదేవీల్లో ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కూడా ఆయన పాత్ర ఉందనే కోణంలో కూడాను సిట్ అధికారులు, సిఐడి అధికారులు, ఏసీబీ అధికారులు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. అంటే గత ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున మద్యం కుంభకోణం జరిగిందని పదే పదే ఆరోపిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆ తీరును ఎవరైతే నిందితుల తరపు న్యాయవాదులు ఉన్నారో వారు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఏదైతే అప్డేట్స్ అంటే కేసుకు సంబంధించిన పురోగతి తమకు తెలియపరచట్లేదు, తీసుకొస్తున్నారు, ఆ కేసులో సబ్మిట్ చేస్తున్నారు. ఏసీబీ కోర్టు తర్వాత సిట్టు తర్వాత సిఐడి ముగ్గురు కూడా ఒకే కేసుకు సంబంధించి విచారణ జరుపుతున్నారు. ఇదెక్కడి చోద్యం అని చెప్పు చోద్యం అని చెప్పి కూడాను ఎవరైతే నిందితుల తరపు న్యాయవాదులు ఉన్నారో వారు ఈరోజు ఏసీబీ న్యాయస్థానంలో ప్రధాన న్యాయమూర్తిని అడగగా వెంటనే ఏదైతే అప్డేటు అంటే కేసుకు సంబంధించిన పురోగతి ఏ విధంగా ఉందనే దాని మీద కూడాను కోర్టు దృష్టికి తీసుకురావాలని చెప్పి కూడాను చెప్పడం జరిగింది. మరి పక్కన ఏసీబీ కోర్టులో అటు రాజ్ కసిరెడ్డి కూడాను తన బెయిల్కి సంబంధించిన ఆ పిటిషన్ దాఖలు చేశారు. దాన్ని కూడా రేపటికి వాయిదా వేయడం జరిగింది. అలాగే సజ్జల శ్రీధర్ రెడ్డి కూడాను బెయిల్ పిటిషన్ వాయి దాఖలు చేస్తే అది కూడా రేపటికి వాయిదా వేయడం జరిగింది. మొత్తం మీద కూడాను జూన్ మూడో తేదీ వరకు కూడాను ఎవరైతే వైసీపీ చెందిన ఆ ప్రధాన క్యాబినెట్ లాగా ఒక రకంగా అన్నీ తనే చూసుకున్న ధనుంజయ రెడ్డితో పాటు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, అలాగే రాజ్ కసిరెడ్డి వీళ్ళందరినీ కూడాను అటు విజయవాడ సబ్ జైలుకి తరలించారు. మరి పక్కన ఆంధ్రప్రదేశ్ ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు తాడేపల్లి వచ్చిన నేపథ్యంలో గురువారం నాడు వీళ్ళని చూడటానికి విజయవాడ సబ్ జైలుకి వెళ్తారా లేకపోతే గురువారం నాడు మీడియా సమావేశం నిర్వహిస్తారా అనేది కూడా ఇంకా తేలాల్సిన అంశంగా ఉంది. ఏదేమైనా సరే మద్యం కుంభకోణానికి సంబంధించి సుమారు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల వరకు కూడాను స్కామ్ జరిగిందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆరోపిస్తుంటే ఆ స్కామ్లో ఎటువంటి ఆరోపణలే తప్ప ఎటువంటి ఆధారాలు లేవని చెప్పి కూడాను ఎవరైతే నిందితుల తరపు న్యాయవాదులు ఉన్నారో వారందరూ కూడాను ఈరోజు ప్రధాన న్యాయమూర్తి ముందు కూడా తమ వాదనలు వినిపించారు. అయితే మూడు రోజులు రిమాండ్ తర్వాత ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా బెయిల్ వస్తుందని చెప్పి అందరూ భావించారు. కానీ కేవలం ఎవరైతే రాజ్ కసిరే కసిరెడ్డితో పాటు సజ్జల శ్రీధర్ రెడ్డికి సంబంధించిన ఆ బెయిల్ పిటిషన్ రేపటికి వాయిదా వేస్తూ కూడాను కోర్టు ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా ఏదైతే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ధనుంజయ రెడ్డి ఆరోగ్య పరిస్థితి బాగోలేదు, ఆయన పెద్ద ఎత్తున డయాబెటిక్తో ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఆయనకు సంబంధించిన ఇన్సులిన్తో పాటు వైద్య పరీక్షలు ప్రతిరోజు నిర్వహించుకునే అవకాశాన్ని కూడాను కోర్టు ఇవ్వడం జరిగింది. అలాగే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి తన డైట్కి సంబంధించి అనారోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి తను కొన్ని రకాల ఫ్రూట్స్ తినే అవకాశం కూడా ఇవ్వాల్సిందిగా కోర్టు దృష్టికి తీసుకెళ్లిన నేపథ్యంలో వారికి కోర్టులో వాటికి కూడాను అనుమతి లభించింది. అంతేకాకుండా వారు పడుకోవటానికి ఆ మంచంతో పాటు వెస్ట్రన్ టాయిలెట్స్ వారి వయసు రీత్యా కూడాను కింద కూర్చొని మల విసర్జన చేయలేరు కాబట్టి వారికి కూడాను వెస్ట్రన్ టాయిలెట్స్ ఇవ్వాల్సిందిగా కూడాను కోర్టు తమ ఉత్తర్వులు వెల్లడించింది. ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే వెంటనే వారిని ఆసుపత్రులు కూడా తరలించాలి, వైద్యుల పర్యవేక్షణలో ఉంచాల్సిందిగా కూడాను అటు సబ్ జైలు అధికారులకు సూచించడం జరిగింది. షుగర్ అప్ అండ్ డౌన్స్ సంబంధించి ఎవరైతే ధనంజయ రెడ్డి ఇన్సులిన్ తీసుకుంటున్న నేపథ్యంలో ఆయన షుగర్ కంట్రోల్కి సంబంధించి కూడాను మందులతో పాటు వైద్య పరీక్షలు కూడా ప్రతిరోజు చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ లక్ష్మణ్ తోల్చు కలిసి కోర్టు వద్ద నుంచి మెగా నైన్ కోసం అలీ.